శ్రీమాత్రే నమః. స్థానం మారుతున్న బుధుడు ఈ మూడు రాశుల వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, నూతన వాహన యోగం. సనాతన ధర్మం జ్యోతిష్యం ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా తమ కదలికలను మార్చుకుంటాయి. దాని ప్రభావం దేశం, ప్రపంచంపై కనిపిస్తుంది. అక్టోబర్ ఒకటిన రెండు వేల ఇరవై మూడున గ్రహాల రాకుమారుడు బుధుడు తన సొంత రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది ఇప్పుడు ఈ మూడు రాశుల వ్యక్తులపై ప్రభావం చూపుతుంది. ఈ మూడు రాశుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు కనిపించబోతున్నాయి. మెర్క్యూరీ గ్రహాల యువరాజు అక్టోబర్ ఒకటిన దాని స్వస్థానమైన కన్యా రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీని ప్రభావం జెమిని, స్కార్పియో, వృషభం రాశిచక్రాల ప్రజల జీవితాల్లో కనిపిస్తుంది. ఈ మూడు రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటే మీ అదృష్టం ప్రకాశిస్తుంది. గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉంటే మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడున గ్రహాల యువరాజు బుధుడు తన సొంత రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశించే తరుణంలో దీని సానుకూల ప్రభావం జెమిని, వృశ్చికం, వృషభ రాశి వ్యక్తుల జీవితాలపై కనిపిస్తుందని తెలియజేయడమైంది. మరి ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు ఆకస్మిక ధనలాభం, సంతానం గురించి కొన్ని శుభవార్తలు అందుతాయి. ఈ రవాణా విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీరు మంచి ఉద్యోగం ఆఫర్ కూడా పొందవచ్చు. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో భౌతిక సుఖాల ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇందులో పితృ ఆస్తుల నుండి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భూమిని కొనుగోలు చేయడంలో కూడా తోడ్పడతారు. ఉద్యోగం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మూడవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ పాత పెట్టుబడులలో మీరు బంపర్ లాభాలను పొందుతారు. మీరు ప్రాపర్టీ డీలింగ్, షేర్ మార్కెట్ లేదా మరేదైనా వ్యాపారం చేస్తే మీ అదృష్టం ప్రకాశిస్తుంది. మీరు అన్ని వైపుల నుండి లాభాలను పొందుతున్నారు. మీరు మిథున, వృశ్చిక, వృషభ రాశుల వారైతే బుధవారం నాడు ఉపవాసం ఉండి ఆచారాల ప్రకారం పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల మెరుగైన ఫలితాలు సాధించవచ్చు.